ఉండండి బ్లౌజ్ పీస్. హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే city market. Shop number ten అని పాపం ఈరోజు పెద్దవాళ్ళు కూడా అదంతా తిరిగి వచ్చారు మేడం. అలా కాదండి, మన వైపు తెలుగులో ఉంటుంది నేమ్ బోర్డు, మన వైపు తెలుగులో ఉంటుంది కాబట్టి మన మెయిన్ ఎంట్రన్స్ డ్రై ఫ్రూట్స్ ఉంటుందండి.
ఓకే.
అటు నుంచి ముందు స్ట్రైట్గా వస్తే పదో నెంబర్ షాప్ మంది కాదు, నూట ఇరవై అండి.
ఓకే.
తొమ్మిది షాపులు దాటితే పదో షాపు మంది అని చెప్తున్నాను నేను, ఓకేనా?
ఓకే. ఓకే.
ఈరోజు వచ్చేసి full nighty collection madam, సూపర్గా ఉంటుంది.
okay.
స్పన్ క్వాలిటీ వచ్చింది.
ఓకే.
అయితే మనం నెక్ ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసాం పోయిన వారం, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ కావాలని కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి కలర్ ప్రతి ఒక్కళ్ళకి వీడియో కాల్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది, అందుకని వీడియో చేస్తున్నాం, ఓకేనా?
ఓకే.
ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసులు madam, One metre వస్తుంది, కలంకారీ మొక్కలు, ట్వంటీ ఫైవ్ బండిల్స్ ఉంటాయి.
Blouse pieces. Okay.
Only ఇది బ్లాక్ వర్కే.
కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
కలర్స్ కావాలన్నా ఉన్నాయి మనకి.
ఓకే.
మ్యాక్సిమం ఇది వచ్చేసి నైంటీ ఫైవ్ పడుతుందండి.
ఓకే.
సింగిల్ కావాలంటే ఎయిటీ ఫైవ్ పడుతుందండి, సింగిల్ నైంటీ పడుతుందండి,
ఎయిటీ ఫైవ్ సింగిల్ కావాలంటే నైంటీ ఫైవ్ ఉంటుంది. సో సింగిల్ పీస్ అయితే మీకు నైంటీ ఫైవ్ రూపీస్ నైంటీ పడుతుంది మీకు.
నైంటీ పడుతుందండి.
ఎనీ ఫైవ్ టెన్ అట్లా తీసుకుంటే కనుక ఎయిటీ ఫైవ్ రూపీసే ఉంటుంది.
అంటే ఇది ఇది వచ్చేసి బండిల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ వస్తాయండి.
Twenty five.
మాకు టెన్ కావాలన్నా కానీ మనం కొరియర్ చేస్తాం, అంటే షిప్పింగ్ Charges వాళ్ళది కాబట్టి.
Okay. Okay.
ఈ ట్వంటీ ఫైవ్ అయితే అంటే షిప్పింగ్ వాళ్ళకి కలిసి వస్తుంది, దానికోసం మనం ట్వంటీ ఫైవ్ అంటున్నాం.
Okay.
షాప్కి విజిట్ చేసే వాళ్ళైతే సింగిల్ అయినా ఇస్తాను, no problem madam.
ఆహా. Okay. And next collection అండి, sari petticoats.
Sari petticoats madam,
ప్రతి వీడియోలో మనం చెప్తూనే ఉన్నాము, జంబో సైజ్ వస్తుంది. అండ్ అలాగే మీకు పాప్లిన్ క్లాత్ అయితే వస్తుంది, నాడాతో వస్తుంది.
poplin వస్తుంది, విత్ నాడాతో సహా వస్తుంది మేడం.
ఓకే. సో వీటిలో అన్ని కలర్స్ ఉంటాయి, కొన్ని కలర్స్ మాత్రమే చెప్తున్నాం మీకు.
అన్ని కలర్స్ ఉంటాయండి, కొన్ని కలర్స్ మాత్రమే, ఫైవ్ కలర్స్ ఎప్పుడు చూపిస్తుంటాం madam.
Okay.
Okay, five colours.
Price
నూట యాభై ఐదు మేడం రెగ్యులర్ ప్రైస్.
నూట యాభై ఐదు రూపాయలు. ఓకే, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక సూపర్ కలెక్షన్, నైటీల్ కలెక్షన్, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ వచ్చేసరికి నైటీస్ అండి. ఇవన్నీ కూడా మనకు బ్రాండెడ్ నైటీస్ వస్తాయి. అండ్ అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా మనం నైటీస్ కలెక్షన్ అయితే చేసాము. సో ఇంకా రీస్టాక్ చేయాలి అని అడుగుతున్నారు. అండ్ అలాగే కొత్త కొత్త మోడల్స్ కూడా వచ్చాయి కాబట్టి మనము మరలా నైటీస్ అనేది చేస్తున్నామండి.
అవునండి, ఇదిగోండి ఫ్రీ సైజ్ వస్తుంది మేడం.
సైజ్ అయితే ఫ్రీ సైజ్ వస్తుంది. నెక్ ప్యాటర్న్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
మూడు వందల అరవై ఐదు మేడం, అరవై ఐదు రూపాయలు మాత్రం.
మూడు వందల అరవై ఐదు రూపాయలు. సో వీటిలో colour options, red colour combination, ఇది మనకు violet colour combination, maroon colour combination.
Designs ఇలా మారుతుంటుంది మేడం.
ఓకే, ఇది వచ్చేసరికి మనకు షిబరి ప్యాటర్న్
అసలు చాలా బాగుంది,
చాలా బాగా వచ్చింది. ఓకే,
అది చూడండి ఎంత బాగుంది. ఇది మనం మొన్న వీడియో చేసినప్పుడు రాలేదు ఈ డిజైన్స్, ఇప్పుడు వచ్చింది.
నైస్ అండి. నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది, రౌండ్ నెక్ వస్తుంది.
ఇది వెనక కూడా ఇలా డీప్ నెక్, రౌండ్ నెక్కే వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
కొంచెం కలర్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం.
నైస్. ఓకే.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
అండ్ మరొక super colour combination. Okay, nice.
ఇదిగోండి, మనకి ముందర సేమ్ అయితే ఏదైతే డిజైన్ వస్తుందో వెనక కూడా అదే వస్తుంది మేడం. కనిపిస్తుందా?
నెక్ అట్లా.
నెక్ అలా వస్తుంది.
ఓకే
ఇందులో pink, sea green, yellow, four colour chart.
okay, pink. Okay
ఇది వచ్చేసి ఇంకొక డిజైన్
okay, మరొక బ్యూటిఫుల్ డిజైన్. నెక్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా వచ్చింది.
పలక.
ఓకే,
అసలు చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది. కలర్స్ అండి, డస్టీ కలర్స్ వచ్చాయి. Okay
Blue colour,
okay
six colours.
okay, six colours ఉన్నాయి. నచ్చిన నైటీని స్క్రీన్ షాట్ తీయండి, ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్. okay,
Quality మాత్రం చాలా బాగుంది మేడం. ఇది మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చేది మేడం. ఇది చూసారా, రీజనబుల్గా ఉంటుంది.
ఓకే, ప్రైస్ కూడా అందుకే మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుంది.
మనకు అక్కడ ఏ కాస్ట్ అయితే పడుతుందో మనం అదే కాస్ట్కి ఇస్తున్నాము.
ఓకే
క్వాలిటీ మాత్రం హెవీగా ఉంటుంది. అంటే షింక్ అవ్వటం, కలర్ పోవటం అలాంటివన్నీ ఏమి ఉండదు మేడం. దేనికి అదే మంచి కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఓకే, అండ్ మరొక super colour, dark mustard yellow with different design.
ఇది వచ్చి mustard yellow bandhani style వచ్చింది madam.
Okay,
Neck చూపించండి మేడం. నెక్ మళ్ళీ కనిపించకపోతే confuse అయ్యి మళ్ళీ దానికి ఒక వీడియో కాల్ చేయాలి మళ్ళీ నేను.
neck okay, neck కూడా చాలా డిఫరెంట్గా ఉంది. Okay, nice.
Three colours వచ్చినాయి మేడం.
ఓకే, సో ప్రతి డిజైన్లో మీకు త్రీ ప్లస్ కలర్స్ అయితే ఉంటాయండి. కొన్నిట్లో త్రీ, కొన్నిట్లో ఫోర్, కొన్నిట్లో సిక్స్ అట్లా వచ్చాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన నైటీ ఏదైతే ఉండిందో దాన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And safe and secure payment అండి. రామకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా మంచి ఆఫరే ఉంటుందన్నమాట.
ఇదిగోండి,
ఇది నెక్ ప్యాటర్న్ అండి. ఓకే,
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది వచ్చేసరికి mustard yellow colour combination, dark pink colour combination, blue colour combination and ఇది వచ్చేసరికి magenta pink colour combination and మరొక different design, navy blue colour combination with beautiful design.
ఇందులో వచ్చేసి
Yoke part చాలా డిఫరెంట్గా వచ్చింది.
Two colours ఉన్నాయి. ఇదిగోండి, కొంచెం నిండుగా ఉండాలి అని చెప్పేసి అని అనుకుంటే ఇలాంటి డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి మేడం.
ఓకే, అవును, బాగుంటుంది. అవును,
ఇందులో టూ కలర్సే ఉన్నాయి మేడం.
ఇదిగోండి,
ఓకే, మరొక డిఫరెంట్ డిజైన్ చాలా బాగుందండి.
సీక్వెన్స్ వర్క్ ఎలా వస్తుందో అలా వస్తుంది.
Okay, navy blue, mustard yellow, పెసర గ్రీన్, బటన్స్.
ఇది ఇంకోటి ఏంటంటే జిప్పు కాదండి మామూలుగా, దీనికి కొన్నిటికైతే పాకెట్స్ కూడా వచ్చినాయి. ఇదిగోండి, కొన్నిటికే కాదండి, ఇగో అన్నిటి అన్నిటి వరకు చాలా వరకు వచ్చినాయి.
ఓకే, ఇలా సైడ్ పాకెట్స్ చాలా వరకు.
ఏదో ఒకటి రెండే లేదు, పాకెట్స్ కూడా వచ్చినాయి.
ఓకే, పాకెట్స్ కూడా ఉన్నాయి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, yellow colour, mustard yellow colour combination, mango pattern తో యోక్ పార్ట్ ఇలా మనకు డిఫరెంట్ గా వస్తుంది.
ఇదిగో
ఓకే
మేడం, ఇది అయితే త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
ఓకే,
దేనికి అది ఇంగ్లీష్ కలర్ short వచ్చింది మేడం, ఇది ఒక్కటి మాత్రం.
colour sea green, pink, grey.
Three colours.
Okay,
ఇవేంటంటే ఇంకోటి జిప్ ఉండదండి మేడం, బటన్స్ కాబట్టి
బటన్స్ కావడం వల్ల ఫీడింగ్ మదర్స్ కి కూడా ఏంటంటే కన్వీనియంట్ ఉంటుంది ఒకటి.
ఇదిగోండి దీనికి కూడా పాకెట్ వచ్చింది.
ఓకే, అండ్ అలాగే ఏంటంటే మనకు జిప్ ఫెయిల్ అవుతూ ఉంటే లేకపోతే గుచ్చుకుంటూ అది కొంచెం కంఫర్ట్ ఉండదండి. బట్ ఇలా బటన్స్ అయితే బాగా కంఫర్ట్ ఉంటుంది.
కంఫర్ట్ అండి. అప్పుడు అది జిప్పు ఫెయిల్ అయిపోయిందంటే ఇంక మనం వేయలేం మేడం దాన్ని.
అవును. Okay, colours dusty colours. Okay,
కనిపిస్తుందా మేడం? ఇదిగోండి, ఇది five colour chart, six colour chart.
నైస్. Okay, and మరొక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసరికి వైట్ మీద డిజైన్ అండి.
ఇదిగోండి వైట్, ఇది
ఓకే, చాలా బాగుంది. Okay, nice.
ఇది ఇంకో డిజైన్ మేడం,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ గ్రీన్ కలర్, చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది.
వెనక కూడా అదే వస్తుంది.
ఓకే
దీంట్లో colour chart madam
okay, nice.
కనిపిస్తుందా మేడం?
కలర్స్ అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ నైటీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మరొక సూపర్ కలెక్షన్ ఉంది వీటిల్లోనే, అవి కూడా చూద్దాం.
కోసం ఎల్లో ఓపెన్ చేశాను నేను.
ఓకే, ఎల్లో కలర్ వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ మరొక సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్.
ఇది చాలా పెద్దదండి, దీనికి కూడా పాకెట్ వచ్చింది మేడం.
ఓకే ఓకే
కొంచెం పెద్ద వాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకైనా చాలా కంఫర్ట్గా ఫ్రీగా ఉంటుంది. Baby pink,
okay, and మరొక రేర్ కలర్.
ఈ కలర్ తొందరగా రాదు మేడం. ఇదిగోండి చూడండి, నెక్కి వచ్చేసి స్కై బ్లూ వచ్చేసరికి చాలా బాగుంది కలర్ వచ్చేసి.
ఓకే, peach colour, yellow colour. Okay, three colours.
Three colours వచ్చినాయి.
మరొక డిఫరెంట్ డిజైన్ అండి, జామెట్రిక్ స్టైల్ వస్తుంది ఇది వచ్చేసరికి. ఓకే
ఇదిగోండి నెక్ ఇదిలా
ఓకే, డస్టీ కలర్స్, వీటిలో మరొక beautiful colour. Okay
four colour chart.
okay, excellent అండి. And next different pattern,
ఇది వచ్చేసి డిఫరెంట్గా ఉందండి.
నెక్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అవును, డార్క్ పింక్, ఇది స్నఫ్ కలర్, పెసరా గ్రీన్, ఇది coffee colour combination and navy blue colour combination.
Five colour chart.
Nice
ఇది చూడండి చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది ఏదో.
blue colour, pastel colours. Okay, ఏదైనా మీకు సేమ్ కాస్ట్ ఉంటుంది.
సేమ్ కాస్ట్ అండి.
ఓకే, ఇది ఆనియన్ కలర్ వస్తుంది, sea green colour combination.
Three colour chart.
Okay, and మరొక సూపర్ నైటీ అండి, చాలా బాగుంది. ఇది కూడా చూడొచ్చు,
ఇది
కలరే కాదు నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. Okay, dark blue, snuff colour.
three colours chart madam.
Okay, and next dark mustard yellow colour combination అండి, బాగుంది ఇది కూడా ప్యాటర్న్. ఓకే, ఆహా, పెసరా green, nice, super, navy blue.
Black madam, navy blue.
Okay, colours ప్రతిదీ కూడా మంచి bright colours and different different designs అయితే వచ్చాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి మేడం,
ఆ సింగిల్ నైటీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక సూపర్ కలర్. ఓకే
ఇది బ్లాకేనండి, బ్లాక్ బ్లూ. ఇది బ్లూ అండి, ఇదిగోండి బ్లాక్.
ఓకే,
వచ్చేది సమ్మర్ అండి. మ్యాక్సిమం ఫైవ్ తీసుకొని ఎవరు పట్టినా కానీ మేడం ఫైవ్ అండి, ఎవరు పట్టినా ఫైవ్.
అసలు డిమాండ్ ఐటమ్ కదండి శారీస్ వీటికన్నా కూడా.
ఇది మామూలుగా ఫోర్ హండ్రెడ్. ఇదిగోండి దీనికి కూడా పాకెట్ వచ్చింది.
ఓకే
ఇది ఫోర్ ఫిఫ్టీ పక్కన ఉంటుంది మేడం.
ఓకే,
చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ డిజైన్,
చాలా బాగుంది. వీటిల్లో కలర్స్.
కలర్ఫుల్గా వచ్చినాయి మేడం. మంచి టమాటా రెడ్, మిర్చి రెడ్, టమాటా రెడ్ కదా.
Oh నైస్ నైస్. అండ్ మరొక సూపర్ కాంబినేషన్,
ఇది నెక్ ఇలా వస్తుంది.
నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా. ఓకే,
మంచి green colour, six colour chart.
Okay, colours కూడా అండి మీకు చాలా rare colour combinations, bright colour combinations అలా ఉన్నాయండి ఈ నైటీల్లో. సో మీరు ఏంటంటే స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉందా లేదా అనేది ఫస్ట్ తెలుసుకోండి. availability ఉంటే
Madam shipping charges free shipping అని అడుగుతున్నారు మేడం కస్టమర్స్ అయితే. ఫ్రీ షిప్పింగ్ కాదండి, షిప్పింగ్ మీకు యాడ్ అవుతుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఓకే, ఇది చాలా బాగుందండి కలర్ కూడా.
ఇది మనం సిక్స్ టు సిక్స్ త్రీ సిక్స్టీకి ఇచ్చి మళ్ళా ఫ్రీ షిప్పింగ్ అంటే కొంచెం కష్టం కదా.
ఫ్రీ అంటే కష్టం. అవును, హోల్సేల్ ప్రైస్ కదండి. సో అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈ ప్యాటర్న్లో కలర్ ఆప్షన్స్ కనకాంబరం colour, dark mustard yellow, like సంపంగి గ్రీన్ అనొచ్చు, ఆ టైప్లో వచ్చింది.
మనం ఇంతాక రెండు కలర్స్ ఫోర్ కలర్స్ షార్ట్ చూపించాం మేడం.
అవును, ఇది షిబోరి ప్యాటర్న్ టైప్లో, అందులో మరొక సూపర్ డిజైన్ అనమాట.
అవునండి, కానీ ఈ కలర్ మాత్రం చాలా బాగున్నాయండి.
ఓకే
కలర్ బాగుంది, డిజైన్ కూడా డీసెంట్గా ఉంది.
ఓకే, ప్రతి డిజైన్ కూడా సూపర్ అండి, ఒకదానికి ఒకటి హైలైట్ అనమాట. డిజైనే కాదు క్లాత్ కూడా మీకు అంత క్వాలిటీగా ఉన్నటువంటి క్లాత్ అయితే వస్తుంది అండ్ కంఫర్ట్గా ఉన్నటువంటి ప్రైస్ అయితే వస్తుంది. సో సీజన్ ఏదైనా ఎక్కడ ఉన్నా మనం నైటీస్ అనేది కంపల్సరీ కాబట్టి మేడం అన్నట్లుగా ఏంటంటే ఇలా తక్కువలో వచ్చినప్పుడే ఒక నాలుగైదు పట్టుకోవడం బెటర్ అనమాట.
ఇది
ఎందుకంటే తర్వాత ఈ కాస్ట్ వస్తుంది అనేది కూడా లేదు.
వీటికి కాటన్కి సాంబారు అది ఇది కానీ సమ్మర్తో సీజన్తో పని లేదు మేడం.
అవును అవును, ఎప్పుడూ వేస్తూనే ఉంటాం కాబట్టి.
ఎప్పుడు ఎనీ టైం వేసేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు.
అవును, ఇది కూడా యూస్ మనము రఫ్ అండ్ టఫ్ గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా బాగుంది డిఫరెంట్ గా ప్యాటర్న్ వచ్చేసరికి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ రోజు మీరు చూసినటువంటి నైటీస్ లో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
అవునండి.
మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
ఇంకోటి మేడం, రెండు వందల ఐదు రూపాయలకు మనం వీడియో చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు కూడా బేలు తెప్పించాం, అవి అయిపోయినాయి. ఇవైతే ఉన్నాయి. వీడియో కాల్ చేస్తే నేను చూపిస్తాను మీకు.
ఓకే, కొంత కలెక్షన్ ఉంది కాబట్టి మేము వీడియోలో పెట్టడం లేదండి, ఎందుకంటే కొంచెమే ఉంది కాబట్టి.
అవును, పెట్టటం అవును,
బట్ మీకు ఏదైనా రిక్వైర్మెంట్ కావాలి, మీకు నైటీస్ కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవి కూడా ఉన్నాయి.
Okay, thank you so much for watching.